నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 2017 VDI optional, 2017 manufacturing, 17 registration, 73,000 kilometer తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండే. మీరు ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్. ఆటో క్లైమేట్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. మారుతి Ciaz డీజిల్, silver colour, interior ఎక్దమ్ నీట్గా ఉంది. ఇప్పుడే ఇక్కడ ఒక పార్టీ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. నేను ఈలోపు వీడియో చేద్దామని ఇటు వచ్చిన. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఏది కూడా రీప్లేస్ లేదు. బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. మారుతి సియాజు VDI optional, అంటే VDI plus అన్నట్టు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, కానీ ఇక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది బానట్ దగ్గర. ఇది 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. మారుతి సియాజు బానట్ దాల్దే. మారుతి సియాజు VDI optional, టైర్లు 50% ఉన్నాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Manual transmission, smart hybrid engine ఇది. డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. కేవలం 73,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు సార్. రీడింగ్ మనం చెక్ చేయించుకోవచ్చు. ఈ డోర్కి ఇక్కడ చిన్న డెంట్ ఉంది ఈ టైర్ పైన. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ ఉంది సార్. మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. SHVS hybrid engine ఇది. డిక్కీ ఇక్కడ డెంటింగ్ అయింది ఈ ప్లేస్లో. డిక్కీ డోర్ ఒరిజినల్, కానీ ఇక్కడ వర్క్ జరిగింది సార్. మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. Dicky glass original. వెనకాల బంపర్ రీప్లేస్ అయి ఉండొచ్చు. ఏ పక్కన స్టెప్నీ టైరు ఎక్కువ పర్సెంటేజ్ ఉంది రన్నింగ్ టైర్ల కంటే. ఇంకా ఓనే స్టెప్నీ సిల్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. 17 manufacturing, 17 registration, Maruti Ciaz VDI optional. Customer ధర 4,10,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. Silver colour, manual, diesel, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ BG ఉంది. మిగతా గ్లాసులన్నీ BH ఉన్నాయి సార్. టూ ఎయిర్ బ్యాగ్ బండి, మాన్యువల్, డీజిల్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 1248 CC smart hybrid engine ఇది. ఏ పీసు రీప్లేస్ లేదు. బానట్, సారీ, వెనకాల డిక్కీ చిన్నగా టచ్ అప్ ఉంది. మిగతా అంతా ఒరిజినల్. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. టైర్లు అన్ని రన్నింగ్ టైర్లు 50%, 60% ఉన్నాయి. స్టెప్నీ మాత్రం 100% ఉంది. కేవలం 70,000 చిల్లర మాత్రమే తిరిగింది. 72,298. కస్టమర్ ధర 4,10,000. బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.